Hi friends, welcome back to my channel. Heroine Yamuna గారి hits and flops all movies list. Number one మౌన పోరాటం. ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యింది. నెంబర్ టూ పుట్టింటి పట్టుచీర. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి హిట్ అయ్యింది. నెంబర్ త్రీ ఇన్స్పెక్టర్ రుద్ర. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి హిట్ అయ్యింది. నెంబర్ ఫోర్ అగ్ని ప్రవేశం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ఫైవ్ ఘటన. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ సిక్స్ ఆడది. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ సెవెన్ ఉద్యమం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ ఎయిట్ ఎర్రమందారం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ నైన్ గౌరమ్మ. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ టెన్ మామగారు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ లెవెన్ నాగమ్మ. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యి హిట్ అయ్యింది. నెంబర్ ట్వెల్వ్ అమ్మ కడుపు చల్లగా. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ థర్టీన్ కాలేజీ బుల్లోడు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ ఫోర్టీన్ సూరిగాడు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. నెంబర్ ఫిఫ్టీన్ బంగారు మామ. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. నెంబర్ సిక్స్టీన్ అదృష్టం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ సెవెంటీన్ ప్రేమ విజేత. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ ఎయిటీన్ ఆదర్శం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ నైన్టీన్ రాజధాని. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయ్యి హిట్ అయింది. నెంబర్ ట్వంటీ బ్రహ్మచారి మొగుడు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి హిట్ అయింది. నెంబర్ ట్వంటీ వన్ అందరూ అందరే. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ ట్వంటీ టూ మంత్రాల మర్రి చెట్టు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ట్వంటీ త్రీ నాన్నగారు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ ట్వంటీ ఫోర్ గోవిందా గోవిందా. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ ట్వంటీ ఫైవ్ బంగారు కుటుంబం. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. Number twenty six dear brother. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ ట్వంటీ సెవెన్ ప్రేమకు పది సూత్రాలు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ ట్వంటీ ఎయిట్ బాచి. ఈ మూవీ రెండు వేలలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ట్వంటీ నైన్ ఎదురులేని మనిషి. ఈ మూవీ రెండు వేల ఒకటిలో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ థర్టీ శ్రీ మంజునాథ. ఈ మూవీ రెండు వేల ఒకటిలో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది.
Number thirty one ఓ Chinnadana. ఈ మూవీ రెండు వేల రెండులో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ థర్టీ టూ మనసు పిలిచింది. ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ థర్టీ త్రీ భగీరథుడు. ఈ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ థర్టీ ఫోర్ కెరటం. ఈ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. నెంబర్ ఫైవ్ ట్యాక్సీవాలా. ఈ మూవీ రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ మూవీ ఏదో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.